రాబోయేది శ్రావణ మాసము. జూలై ఇరవై ఐదు నుంచి కూడా శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఇంటింటా ప్రతి ఒక్కరు కూడా మహాలక్ష్మి అమ్మవారిని పూజ చేసుకుంటారు. ప్రతి ఒక్క మహిళ కూడా ప్రతి ఒక్కరూ పూజ చేసుకోండి, భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. ఎందుకు నేను అంత గట్టిగా చెప్తున్నా అంటే భక్తి శ్రద్ధలని, ఈ మధ్య సోషల్ మీడియా ప్రభావం వలన సోషల్ మీడియా ప్రభావం వలన భక్తి లేదు, శ్రద్ధ లేదు. పక్క వాళ్ళు విగ్రహం పెట్టుకొని చేశారు, నేను అంతకన్నా పెద్దగా విగ్రహం పెట్టుకోవాలి. పక్క వాళ్ళు అలంకారం చేశారు, నేను లైటింగ్ ఫుల్ లైటింగ్ సెట్ అలంకారం పెట్టాలి. పక్క వాళ్ళు ఇంకొకటి చేశారు, నేను అంతకన్నా ఇంకా పెద్దగా డాంబికంగా చేయాలి. పక్క వాళ్ళు ఏదో గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు, నేను అంతకన్నా ఇంకా పెద్దగా డాంబికంగా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి. ఇక్కడ భక్తి ఎక్కడుందండి? అమ్మవారికి కావాల్సింది నిర్మలమైన మనస్సు, నిశ్చలమైన భక్తి. డాంబికాలు, హంగామాలు, విగ్రహాలు పెట్టుకోవడము, లేకపోతే ఇంకోటి ఇంకోటి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడము. అసలు ఈ శ్రావణ మాసంలో ఎవరు అలవాటు చేశారో తెలియదు కానీ రోజుకొకరు కొత్తగా సోషల్ మీడియాలో ఎవరు ప్రాపగండ చేస్తున్నారో తెలియట్లేదు కానీ.